అందరికీ కూడా నమస్కారం. పెద్దలు మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, వేదిక నుంచి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈరోజు ఎన్టీ రామారావు గారి ఘనమైన నివాళి నా అర్పించిన తీర్మానం నా మీద నా నా చేత పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన తోటి పనిచేసిన వ్యక్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలకు అభినందన తెలియజేసుకుంటూ ముందుగా చంద్రబాబు నాయుడు గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి బర్త్డేని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి నిర్ణయించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే ఎన్టీ రామారావు గురించి అందరికీ తెలుసు మనకి. ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఆయన మకుటం లేని మహారాజుగా సినిమా సినీ పరిశ్రమలో పనిచేసి ఆయన అనేక సినిమాలు యాక్ట్ చేసి ఆయన పాత్రలు కూడా కృష్ణుడు రాములు పాత్రలు వేసినప్పుడు కూడా ఆ పాత్రలు మనం చూస్తుంటే నిజంగా దేవుళ్ళ ఇలా తెలుగు ప్రజలందరూ కూడా పూజించే పరిస్థితి మనకు తెలుసు. అన్నీ కూడా ఆయన ఆయన చేసిన కార్యక్రమాల్లో ముఖ్యంగా డెబ్బై ఏడులో దివిసీమ వచ్చినప్పుడు జోలు పట్టి అందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, పేద ప్రజలు అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి జోలు పట్టి వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆదుకున్న సంగతి మనందరికీ తెలుసు ఆ రోజుల్లోని. తర్వాత వచ్చేటప్పటికి ప్రజలకు సేవ చేయాలి, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు చాలా దారుణంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ పాడవుతుందని చెప్పి ఆలోచన వచ్చి ఆయన ఒక పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ పెట్టాడు. ఆ పెట్టినప్పుడు కూడా ఎవరు పెద్ద లేకపోయినా అంత యువకులందరూ కూడా ముందుకు వచ్చి కూడా ఉండి మరి ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్ళి తొమ్మిది నెలల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఆయన ఆయన ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు కూడా ఎస్సీలకి, బీసీలకి, చదువుకున్న వాళ్ళకి, డాక్టర్లకు, ఇంజనీర్కి, లాయర్కి ఇచ్చి ఇలా అందరినీ కూడా రాజకీయ మార్పు రావాలని చెప్పి ఆలోచనతోటి ఆ రోజుల్లో ఆయన మార్పు చేశాడు. అందు ద్వారా ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వేదిక మీద పెద్దలందరూ కూడా మాలాంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు కంటిన్యూస్ చేసుకుంటూ రాజకీయాల్లో నాకైతే నేనైతే ఒక సామాన్య కార్యకర్త నుండి మరి డిప్యూటీ సీఎంగా ఎదిగానంటే చంద్రబాబు నాయుడు ఆశీస్సుతో నేను ఎదిగానని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక మార్పులు తీసుకొచ్చి ఆయన విప్లవగతమైన మార్పులు, ఆ రాజకీయ అనుభవం లేకపోయినా ఆయన మాండలిక వ్యవస్థను తీసుకురావడం కానీ, అలాగే ఇవాళ ముస్లిం కర్మలు రద్దు చేయడం కానీ, ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించడంలో కానీ, ప్రతి గ్రామానికి వైద్య సౌకర్యం కల్పించడంలో కానీ, ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించడంలో కానీ, ఇవన్నీ కూడా ప్రాథమికంగా తీసుకొని అనేక మార్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరైనా ఉన్నట్టే ఎన్టీ రామారావు గారు తెలియజేసుకుంటూ, అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ మన కార్యకర్తలందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి పార్టీని బతికించాలి, రేపు భవిష్యత్ కార్యకర్తలందరూ కూడా ముందుకు రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసి ఇవాళ కార్యకర్తలను ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ మళ్ళీ అదే బా బాటలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి తీసుకెళ్తున్నాడు. భవిష్యత్తులో కూడా మరలా మన లోకేష్ గారు కూడా అదే బాటలో తీసుకెళ్ళి ఎవరైతే కార్యకర్తలను శిక్షణ ఇచ్చి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చి రేపు భవిష్యత్తులో కూడా ఆయన మమ్మల్ని అందరూ కూడా ముందు నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు నివాళ ఎన్టీ రామారావు గారి నివాళులర్పించి సెలవు తీసుకుంటాం.